ఓ
ఏంటబ్బా ఇప్పుడా రావడం?
అమ్మా, నిన్న రాత్రంతా గుళ్ళోనే ఉన్నాను.
అది మంచి పనేలే. నాన్న, ఈ సంవత్సరం దేవాలయం ప్రసాదం గురించి అందరూ ఏం చెప్పుకుంటున్నారు?
ఆ గుళ్ళో ప్రసాదం అంత రుచిగా ఉండడానికి కారణం చంద్రం పంపే బెల్లం మాత్రమే కాదు, వాళ్ళ అమ్మకున్న మంచి మనసు అంటున్నారు.
అలా చెప్పుకుంటున్నారా?
పిల్లలకు మంచి పేరు వచ్చిందంటే పెంచిన వాళ్ళకేగా గౌరవం.
ఇంత మంచి పేరు సంపాదించావు, నీకు చక్కని పిల్ల దొరికితే బాగుండ్రా. ఎక్కడ పుట్టిందో?
అది సరే, నేను పిల్లని చూడడానికి వెళ్ళారే, ఏమైంది?
అమ్మయ్యో, పిల్ల అది అది మన ఇంట్లోకి వచ్చిందంటే మనం వీధిని పడిపోయినట్టే. అదృష్టవంతులం, ప్రతి శుక్రవారం మనం చేసిన పూజలేవి వృధా అవలా.
ఏంటమ్మా చూస్తున్నావు? అమ్మా ధనం, ఏంలే, ఈ అమ్మాయికి తాంబూలాలు తీసుకునేలోగా ఆగిపోయింది. అది తట్టుకోలేక గుండెపోటుతో తండ్రి చచ్చిపోయాడు. పిల్లని చూడ్డానికొచ్చి ఓ తల్లి తండ్రిని దూరం చేసింది. పాపం ధనం అనాథగా మిగిలింది.
నా బిడ్డ ఏం చేసినా అందులో న్యాయం ఉంటుంది, ధర్మం ఉంటుంది.
చాలేమ్మా, ముందు ఇంట్లోకి తీసుకెళ్లి ఏం కావాలో చూడు, నేను ఎడ్లను కట్టేసి వస్తాను.
సరే రామ్మా, నువ్వే స్థితికి రావటానికి నేనే కారణమని నా బిడ్డతో నువ్వు అనకమ్మా. తను తప్పంతా నాదే. కోడల కోసం ముచ్చటపడి మీ ఇంటికి వచ్చిన దాన్ని మీ నాన్న చావుకి కారణమయ్యాను. నువ్వింటికి వచ్చేటప్పుడు కుడికాలు పెట్టి వచ్చావో ఎడంకాలు పెట్టి వచ్చావో నాకు తెలీదు, ఏమనుకుని వచ్చావో నాకు తెలీదు. కానీ నేను నా కోడలు వచ్చిందని అనుకున్నాను. నీ చెప్పేది నిజం తల్లి. నువ్వు మనసు కుదురు పరుచుకునుండు. చంద్రాన్ని నేను ఒప్పించి ఘనంగా పెళ్లి జరిపిస్తాను. అంతవరకు ఎవరికీ పెళ్లి గురించి తెలియ నీకు. అందరివి దిష్టి కళ్ళు లేనిపోని వాగి నా బిడ్డ మనసు పాడు చేస్తారు. అయ్యో, ఏమిటమ్మా ఇది? నేనే నీకు రుణపడ్డాను. ఎప్పుడు తిన్నావో ఏమో. రామ్మ భోంచెద్దు గాని.
అన్నా అన్నా,
అన్నా అన్నా,
రే ఏంట్రా?
నీకోసం ఎక్కడ నచ్చమంట?
రే ఇప్పుడే ఎడ్లు కడిగి అక్కడ కట్టేసి వచ్చాను.
ఈ గిత్తలు ఎలాంటి పనులు చెప్పచ్చుగా,
ముందు స్నానం చేసి రండి.
ప్రతి పండుగ చేస్తున్నాగా.
అసలు నీకు మేమంటే అలసైపోయింది. ఎంత పెద్ద బేరం తీసుకొచ్చావో తెలుసా?
వీరబాబు ఊరి నుంచి ఒక అడ్వాన్స్ వచ్చాడన్నా, ఒక యాభై రూపాయలు లెక్కాలే.
చేసిందంతా మేము. అయినా నీతో ఒక మాట చెప్పొద్దా?
అందుకే
అతనిటి పిలు.
రండి, కమాన్.
హలో, రండి రండి.
మా ఊరికి వెంటనే మిమ్మల్ని రమ్మన్నారు. ఇదిగోండి అడ్వాన్స్.
రే ముందది ఇంట్లో ఇచ్చి బళ్ళు కట్టే ఏర్పాట్లు చూడండి.
కాస్త చిల్లర కొట్టానా?
వచ్చే పండక్కిస్తా పొండ్రా.
సరే పదండి. Yours go.
అరిచావా గొంతు పీకి చంపేస్తాను.
ఒక్కొక్కళ్ళు ఆంబోతుల్లా ఉన్నారు పసిదాని మీద మీ ప్రతాపం.
లేకపోతే నీలాంటి ముద్ద బంతిని ముద్దెట్టుకోమంటావా?
ముద్దెట్టుకుంటావా? రారా మొద్దెదవా.
వీళ్ళు వీరభూపతి కూలీలు కదా, వీళ్ళేగా అడ్వాన్స్ ఇచ్చింది. ఎందుకిలా చేశారు?
ఓ అబ్బా, ఊరేగింపుగా బయలుదేరినారా కలెక్టర్ ఆఫీస్ కాడికా కూలీల సంఘానికే?
ఏటండి అలా మాట్లాడుతున్నారు? నాకు మీరిచ్చిన డబ్బుకి చెరుకు మొత్తం అంతా తీసుకోండి.
ఇక చెరుకు అవసరం లేదని చెప్పినారు కదయ్యా.
ఎందుకండి అసలు డబ్బు తీసుకున్నది చెరుకు ఇవ్వటానికేగా.
అది సర్లే, చెరుకు తీసుకొని ఏం చేసుకోమంటావా? ఆ మిల్లు ఏనాడో మూసేచుండ్లా.
తలుచుకుంటే మిల్లు తెరుస్తారు, లేదంటే మిల్లు మూసేస్తారు. దానికి బాధ్యులు మేమా?
యో, మీరు అరిస్తే నేను భయపడతాను అనుకున్నారేందే?
నమస్కారం.
నమస్కారం.
అందరూ ఓర్పుతో ఉండండి. ఏమిటి, ఎందుకొచ్చారు?
అయ్యా, ఇంత చెరుకు పంటని తీసుకుపోండి అని చెప్తున్నారయ్యా. ఇప్పుడు ఎక్కడికని తీసుకుపోవాలి? మేమేం చేయాలి?
ఆ గొడవంతా మాకెందుకు?
పుణ్యమూర్తి, అలా బాధ్యత లేకుండా మాట్లాడుకో. వాళ్ళు అడిగే దాంట్లోనూ న్యాయం లేదనా? వెంటనే డబ్బు కావాలంటే ఎక్కడికైనా పోతారు. వాళ్ళకి టైం ఇవ్వద్దా? ఒక నాలుగు రోజుల్లో ఇవ్వగలరా?
మన్నించాలి, అంత డబ్బు ఎలా చెప్పండి?
సరే, ఒక వారంలో ఇవ్వండి.
అయ్యా, మొత్తం పంటంతా ఇక్కడికే పట్టుకొచ్చాం. ఈ కాస్త గడువులోగా అంత డబ్బు మాలో పట్టుకొచ్చే వాళ్ళు ఎవ్వరూ లేరు.
సరే, డబ్బు మీరు ఎప్పుడంటే అప్పుడే ఇవ్వండి. ఇప్పుడు వీటి మీద సంతకాలు పెట్టిపోండి.
అయ్యా, ఇంకెవరు సంతకాలు చేయరండి.
అయ్యా, నేను నిక్కచ్చిగా తేల్చేస్తున్నాను, మేము తీసుకున్న డబ్బు ఇవ్వడము కుదరదు, ఈ చెరుకు మళ్ళీ తీసుకుపోవడము కుదరదు. తెచ్చిన చెరుకంతా దించేయండి రా.
కుక్కల్ని వదిలిపెట్టండి.
అన్నా అన్నా అటువైపు చూడన్నా, అందరినీ కుక్కలు ఎలా కరిచేస్తున్నాయో. మనం సంతకాలు పెట్టండి, ఎవరిని వదిలిపెట్టన్నా.
ఏమైందే? కుక్కలు బాగా కరిసినాయా?
అయ్యా, తమరు చెప్పినట్టే అందరం వీటి మీద సంతకాలు పెడతామండి.
ఎవరా?
పెట్టండి, బాగా పెట్టండి.
అటగనయ్యా.
రే సాలుగాని కుక్కల్ని కట్టేయంట్రా.
మనం సాధించలేని దాన్ని మన కుక్కలు సంపాదించినాయి. ఈ పేద రైతుల్ని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి.
అందరూ సంతకాలు పెట్టారా?
పొద్దున నిల్చున్నారేంది, సంతకాలు పెట్టారా?
ఎవడ్రావాడు?
మీ ఊళ్ళో బెల్లం కాచడానికి వచ్చిన చంద్రశేఖరాన్ని, కానీ మీకెదుటివారి పట్ల గౌరవం మర్యాద లేదని తెలుసుకుని మీ దగ్గర తీసుకున్న అడ్వాన్స్ మొత్తం తిరిగి ఇవ్వడానికి వచ్చాను.
బెల్లం కాచడానికి వచ్చిన వాడివి, పత్రాలతో నీకేం పనిరా?
వీళ్ల ఇళ్ళు చేలు భద్రంగా వీళ్ళకి దక్కటానికి.
నువ్వు బెదిరిస్తే వీళ్ళు సంతకాలు పెట్టారు. కానీ వీళ్ళలా భయంతో వణకడానికి నేనేం పిరికివాణ్ణి కాను.
నువ్వు వీళ్ళ కన్నీళ్లు తుడిచే దేవుడివా?
కాదు, కష్టజీవుల పట్ల సానుభూతున్న మనసున్న ఒక మనిషిని. నువ్వు డబ్బడగడం తప్పని నేను అనటం లేదు. ఇన్నేళ్లుగా చెమటోడ్చి సంపాదించుకున్న వీళ్ళ ఆస్తులను అడగడం ఏ న్యాయం?
కట్టలకి కట్టలు నోట్లిచ్చిన వాణ్ణిరా.
నువ్విచ్చిన దాన్ని అడగటం న్యాయం, వీళ్ల ఇళ్లను దోచుకోవటం ఏ న్యాయం?
మన ఊరికే బతకడానికి వచ్చిన పొగరబోతు మాట్లాడినారా?
పొరుగురు నుంచి వచ్చిన కుక్క నా దగ్గర మురుగుతున్నావా?
నన్ను పొరుగురు కుక్కానంటున్నావే. ఎన్నికల్లో గుంటూరులో పుట్టినవాడు గూడూరులో ఎన్నికై మంత్రి అవుతున్నాడు, బెజవాడలో పుట్టినవాడు బళ్ళారిలో ఎన్నికై మంత్రి అవుతున్నాడు. అది మన జనమంతా అంగీకరించారు, ఓట్లేస్తున్నారు. నన్ను పొరుగురు కుక్కంటున్నావే, ఎన్నికైన వాళ్ళందరినీ ఏమంటావు?
మాటలు తీయగా చెప్పగలవని నాకు తెలుస్తోంది, కానీ నేను సులువుగా ప్రాణాలు తీస్తానని నీకు తెలియదు.
బెదిరిస్తున్నావా? నేను మంచి కట్టుబడి ఉండేవాణ్ణి, ప్రాణాలకి భయపడ్ను. నేను ఆ దైవానికి భయపడతానే కానీ నీలాంటి దెయ్యాలకు భయపడ్ను.
ఏంట్రా ఒళ్ళు పొగరి కింద పేలిపోతున్నావు?
డబ్బుందనా నువ్వు రెచ్చిపోతున్నావు? రైతాంగం అంటే నీకంత చులకనగా ఉందా? వీళ్లు పంటను తీసుకెళ్లలేరు, కర్మ అనుభవిస్తారులే నువ్వు అనుకుంటున్నావు కదూ. ఇది వీళ్ల కర్మ కాదు, వీళ్ళందరి యొక్క శ్రమ, వీళ్లు చిందించిన రక్తం. ఇంతమంది శ్రమంతా నే వృధా కానివ్వను. దేశానికి వెన్ను కాచే రైతుల కళ్ళు పొడిస్తే వదిలిపెట్టను. అందరి కోసం జీవితాన్ని త్యాగం చేసే రైతుల్ని వంచిస్తే నే ఊరుకోను.
మాలా డబ్బున్న వాళ్ళని ఎదిరించి నువ్వు బతకలేవు.
పేదవాళ్లు నోరు మూసుకున్నంత వరకే మీ ఆటలు చలామణవుతాయి. వీళ్లే కళ్ళు తెరిచారంటే మీ తలరాతలే మారతాయి. నేలను దున్నే రైతులు తలలు నరకడం ఆరంభిస్తే నీలాంటి తప్పుడు పనులు చేసేవాళ్లు ప్రాణాలతో ఉండరు. వస్తా.
ఆగో, నా డబ్బుకి సమాధానం చెప్పి కదలు.
నే మాట దాటేసేవాణ్ణి కాను. నువ్విచ్చావుగా ఏడు రోజుల గడువు, ఆలోగా నీ డబ్బు నీకు చేరుతుంది. పదండి.
పొగురు టైము బెల్లం కాసేవాడు ఎటువంటి ప్రగల్భాలు పలికిపోతున్నాడో విన్నారా?
పోనీరా, ఈ పేదవాళ్ళకి అండ దొరికితే రెచ్చిపోతారు. ఇప్పుడు వాడికి అడ్డుపడితే వాడు లీడర్ అయిపోతాడు. అలాంటిది మనం ఇప్పుడు చేయకూడదు. ముందు రావాల్సిన డబ్బు మనకొచ్చిందనుకో, అప్పుడు చూపిస్తాను ఈ వీరభూపతి తడాకా.
ఏరా పాప కనపడిందా?
లేదయ్యా, అన్ని చోట్ల వెతికాం, కనిపించలేదు.
ఇక మీ వల్ల కాదు, నేనే వెతికి పట్టుకుంటాను. రేవతి, ఎంత భయపడ్డానమ్మా, నీకోసం ఎక్కడెక్కడో వెతికించాను. అవును, ఏంటమ్మా ఇది?
రేవతి!
రేవతి, ఎలా ఉన్నావమ్మా? నీకేం కాలేదుగా?
మీరంతా
తాతయ్య, వీళ్ళే నన్ను కాపాడారు.
అలాగా? చూడండి, మీరంతా సమయానికి వచ్చి నా మనవరాల్ని కాపాడారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియడం లేదు. కొంచెం ఉండండి. రే రామయ్య, అప్పయ్య, సుందరయ్య, అయ్యా, నా మనవరాల్ని కాపాడినందుకు వీళ్ళని గౌరవించాలి. చూడండి, ఏటల్ని కొట్టినా సరే, కోళ్లను కోసినా సరే, లేదా రెండు వండినా సరే విందు అద్భుతంగా ఉండాలి.
అయ్యా, ఎందుకులేండి ఇప్పుడు?
అదేం కుదరదు, అందరూ ఫోన్ చేసే వెళ్ళాలి. మీరు వెళ్ళండి రా. అవును, ఇక మీరంతా ఈ ఊళ్ళో ఉండటానికేగా వచ్చారు.
అయ్యా, రైతుల రుణాలు వారంలో తీరుస్తానని నేను అన్నాను. అది తీర్చిన వెంటనే ఈ ఊరిది మా ఊరు వెళ్ళిపోతాం.
ఎందుకు బాబు?
వీరభూపతి ఇక్కడికి రమ్మంటే అందరం వచ్చాం. వచ్చిన వెంటనే తెలిసింది వాడు మనిషే కాడని.
అందుకే మీరు వెళ్ళకూడదు. మమ్మల్ని కాపాడడానికే ఆ దేవుడు రప్పించుంటాడు. అందుకే వెళ్ళనివ్వం.
బాబు, నమ్ముకున్నాడు ఒళ్ళోంచి ఎంత పనైనా చేస్తాం, కానీ ఆ వీరభూపతిని ఎదిరించే ధైర్యం ఇక్కడ ఎవరికీ లేదు.
అందరం వాడికి లొంగిపోయి బతుకుతున్నాం.
బాబు, నీ మాట వినగానే ధైర్యం వచ్చింది, కొండంత బలం వచ్చింది. దయచేసి మా అందరి కోసం ఈ ఊళ్ళో ఉండక తప్పదు.
ఆ వీరభూపతి దురాగతాల నుండి నువ్వే కాపాడాలి.
నా మాట విను, బెల్లంగాడైన స్థలం నేనిస్తాను, ఎవరినీ అడగక్కర్లేదు. అనవసరంగా ఆలోచించొద్దు.
అలాగే అయ్యా, మీ అందరి కోసం నేను ఇక్కడే ఉంటాను.
మనిషి అంటే నువ్వయ్యా. ఈ ఊరికొచ్చిన ఒక్క క్షణంలో అందరి మనసుల్లోనూ స్థానం సంపాదించావు.
నమస్కారం అండి. ఏమండి, వీరభూపతి అంటే మండిపడిపోతున్నారు? వాడి వల్ల అంతమంది బాధపడ్డారా?
నేను బాధలు పడ్డవాణ్ణి. వాడి వల్లనే నా మనవడిప్పుడు జైల్లో ఉన్నాడు.
మీ మనవడు జైల్లో?
అవును, వీరభూపతి ఈ ఊరికి బ్రతకడానికి వచ్చాడు. రావుగారింట్లో నౌకరుగా చేరి వాళ్ళ అమ్మాయిని వల్లో వేసుకుని ఇంటల్లుడయ్యాడు. కొన్నాళ్లకి ఆ ఆస్తంతటినీ చేజిక్కించుకున్నాడు. వీరభూపతి మావాడు ఓ షుగర్ ఫ్యాక్టరీ కూడా కట్టారు. అప్పుడే నా మనవరాలు మీద కన్నేశాడు ఆ దుర్మార్గుడు. మావాడు మందలించాడు. వాడు మనసు మార్చుకున్నాడు. నీ చెల్లెల్ని పెళ్లి చేసుకు తీరుతానని సవాల్ చేశాడు. ఆ సవాలే ఇప్పుడు నా మనవణ్ణి జైలు పాలు చేసింది చంద్రం. కిందటి సంవత్సరం పెద్ద పండుగ రోజు
కంటికి ఇంపుగా ఎవరు కనపడరేందే?